చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
నమస్తే, welcome to three T V. Chilkur Balaji temple అర్చకుడు రంగరాజన్పై దాడి జరిగిన విషయం వార్తల్లో అటు సోషల్ మీడియాలో బాగా చర్చనీయాంశమైంది. ఈ సంఘటనపై చర్చించడానికి ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. నమస్తే సార్.
ఒక దేవాలయంలో అర్చకుడిగా చేస్తూ కేవలం rangarajan గారే కాకుండా వాళ్ళ తండ్రి అయినటువంటి సౌందరరాజన్ కాలం నుంచి కూడా ఈ వృత్తికి పరిమితం అవడము, అంతేకాకుండా సమాజ హితం కోరుకోవడము, మతాలకు కూడా అతీతమైనటువంటి రీతిలో సమాజం బాగుండాలి, సంఘం బాగుండాలి, అంతా కలిసి నడవాలి. నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానము, కనకదుర్గ దేవస్థానము, యాదగిరిగుట్ట ఇలాంటి అనేక దేవాలయాలు ఉన్నాయి. దేవుణ్ణి కూడా డబ్బుల రూపంలో ఎన్కాష్ చేసుకునేటటువంటి ప్రవృత్తి మనకి హిందూ ధర్మానికే భంగకరమైనటువంటి రీతిలో ఆలయాల నిర్వహణ అనేది జరుగుతూ వస్తుంది.
ఈ దాడిని సమాజం ఖండిస్తుంది కదా, అసలు ఈ మూకలు ఎందుకు తయారవుతున్నాయి, వీటి గురించి మీరేమంటారు సార్?
ముందుగా ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి సంఘటన. ఒక రకంగా చెప్పాలంటే అసాంఘికమైనటువంటి దారుణమైనటువంటి ఘట్టంగా చూడాలి. ఒక దేవాలయంలో అర్చకుడిగా చేస్తూ కేవలం rangarajan గారే కాకుండా వాళ్ళ తండ్రి అయినటువంటి సౌందరరాజన్ కాలం నుంచి కూడా ఈ వృత్తికి పరిమితం అవడము, అంతేకాకుండా సమాజ హితం కోరుకోవడము, మతాలకు కూడా అతీతమైనటువంటి రీతిలో సమాజం బాగుండాలి, సంఘం బాగుండాలి, అంతా కలిసి నడవాలి, ముందుగా మనిషి ముఖ్యం అనేటటువంటి ధోరణితోటి ఒక సంప్రదాయాన్ని సృష్టించినటువంటి వ్యక్తులుగా, ఆ టెంపుల్కి ప్రత్యేకమైనటువంటి ఆదరణ తెచ్చినటువంటి వ్యక్తులుగా, వ్యక్తిగతంగా కూడా వీరు ఎంతో గౌరవమానాలు పొందేటటువంటి వాళ్ళు. అటువంటి ఆలయం మీద, అందులోని ఈ ఆలయంలో ఒక వినూత్నమైనటువంటి సంప్రదాయాలు, అంటే ధార్మిక తత్వాన్ని, భక్తి తత్వాన్ని పెంపొందింపజేసేటటువంటి అనేక వినూత్నమైనటువంటి సంప్రదాయాలు, ఆచారాలు కూడా శ్రీకారం చుట్టినటువంటి టెంపుల్గా చిలుకూరి బాలాజీ టెంపుల్ని మనం చెప్పాలి. నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానము, కనకదుర్గ దేవస్థానము, యాదగిరిగుట్ట ఇలాంటి అనేక దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల్లో భక్తి దేవుడు ఒక పక్కన పెడదాము, నిరంతరము వచ్చేటటువంటి వాళ్ళు విఐపీలా లేదంటే డబ్బులు ఉన్న వాళ్ళ, వాళ్ళకి డబ్బుకు ఒక దర్శనం, శీఘ్ర దర్శనము, లేదంటే పూజలకు రుసుములు వసూలు చేయడము, ప్రత్యేక దర్శనాలకు రుసుములు వసూలు చేయడము, ఇలాగా అనేక రకాల రూపాల్లో భక్తుడు దేవుని దర్శించడానికి వచ్చినప్పుడు ఒక విశేషమైనటువంటి ప్రివిలేజ్ ఇస్తూ ఎన్కాష్ చేసేసుకుంటున్నారు. దేవుణ్ణి కూడా డబ్బుల రూపంలో ఎన్కాష్ చేసుకునేటటువంటి ప్రవృత్తి మనకి హిందూ ధర్మానికే భంగకరమైనటువంటి రీతిలో ఆలయాల నిర్వహణ అనేది జరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఈ ఎంత డబ్బు సంపాదింతే అంత పెద్ద ఆలయంగా గుర్తింపు, దానికి మళ్ళీ సేవకులు, ఒక సిస్టమేటిక్గా చూస్తే ఒక అడ్మినిస్ట్రేషన్ కింద, అంటే ఒక పరిపాలక వ్యవస్థగా దేవుడు మారిపోవడం అనేది జరుగుతూ వస్తుంది. కానీ వీరు కొన్ని సంప్రదాయాలు అంటే అక్కడ హుండీ లేకపోవడము, దర్శనానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి టికెట్లు ఇలాంటివి ఏమీ లేకపోవడము, అందరూ సమానులే, అక్కడికి వెళ్ళినటువంటి మంత్రి అయినా సామాన్యుడైనా సమానమైనటువంటి ధోరణి కలిగించడం. అంటే దేవుడు ప్రధానం, అక్కడ అక్కడ వచ్చిన వ్యక్తి కాదు, దేవుడే ప్రధానం. ఆ దేవుడిని దర్శించడానికి వచ్చిన వాళ్ళంతా కూడా సమానులే. దేవుడికి ఏమీ లంచం రూపంలో లేదంటే తాము చేసినటువంటి పాపాలకి పరిహారంగా ప్రాయశ్చిత్తం రూపంలో హుండీల్లో వేయడం కానీ ఇవన్నీ లేవు. అంటే ఇవి ఒక పురాతనమైనటువంటి సాంప్రదాయాన్ని పునరుద్ధరించే రీతిలో చిలుకూరి బాలాజీ టెంపుల్లో కొన్ని చర్యలు తీసుకున్నారు. వాటి వల్ల విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. అంతేకాకుండా భారతీయతలో మనం చూస్తే కనుక కొన్ని శతాబ్దాల పూర్వానికి వెళ్తే ఆలయం అంటే దైవ విగ్రహమే కాకుండా ఆలయం అనేది సామాజిక, సాంస్కృతిక, విద్య, ఆరోగ్య కేంద్రంగా ఉండేది. అక్కడే ఆయుర్వేద వైద్యం చేసేవారు పూజారులు పూర్వకాలంలో, ముహూర్తాలు పెట్టేవాళ్ళు, మంచి జరగాలని, నాట్యానికి సంబంధించినటువంటి విద్య జరిగేది ఆలయం టెంపుల్ దగ్గర ఉండేటటువంటి ప్రాంగణాల్లో, మండపాల్లో. తర్వాత విద్యాబోధన జరిగేటటువంటిది. ఈ ఇలాగా అది సంఘానికి సమాజానికి కేంద్రంగా ఆలయం ఉండేది. అటువంటి ఆలయ ప్రవృత్తిని పునరుద్ధరింప చేయాలనేటటువంటి ఒక కాంక్ష కలిగినటువంటి వాళ్ళుగా మనకి ఈ rangarajan వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల మీద శ్రీరామరాజ్యం అనే పేరు మీద కొందరు అసాంఘికమైనటువంటి మోకలు అనే చెప్పాలి. ఎందుకంటే రామరాజ్యం అనేటటువంటిది ఒక ఐడియాలజికల్ బేస్, కేవలము దేవుడు అనేటటువంటిది కాదు. రామరాజ్యం అనగానే పరిపాలన, సమాజము, లోక కళ్యాణం అనేది కనిపిస్తూ ఉంటుంది, ధర్మానికి ప్రతీకగా కనిపిస్తూ ఉంటుంది. నిజానికి రాముడు అంటే రామో విగ్రహాన్ ధర్మ అంటారు. అంటే రాముడు అనేటటువంటి మతానికి సంబంధించినటువంటి విషయంగా చెప్పరు. రాముడు ప్రజలందరికీ విశ్వాసానికి ప్రతీకగా, ధర్మానికి విగ్రహ రూపం దాలిస్తే ఎలా ఉంటాడు అనేది రామో విగ్రహం ధర్మ. అటువంటి పేరు పెట్టుకున్నటువంటి మోకలు. నిజానికి ఈ మోకలు ఏంటంటే ప్రజల్లో ఉండేటటువంటి ఆస్తిక విశ్వాసాలని వీటిని ఆధారంగా చేసుకుంటూ డబ్బులు వసూలు చేయడము, దాడులు చేయడము, దాంట్ల మీద ప్రచారం చేసుకుంటూ తాము వృత్తి కొనసాగించడము, కాదన్నటువంటి వాళ్ళ మీద దాడి చేస్తూ దానికి మతాన్ని అంటగట్టడము, దీని ద్వారా వాళ్ళు ఆ జీవితము లేదంటే ఆ గూడుపుటాన్ని ఒక రకంగా చెప్పాలంటే ముఠాలు, ఈ ముఠాలు యొక్క మతాన్ని భ్రష్టు పట్టించేటటువంటి, ధర్మాన్ని భ్రష్టు పట్టించేటటువంటి ముఠాలుగా వీళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఇది నిజానికి ఒక రకంగా చెప్పాలంటే దైవ దూషణ, బ్లాస్ఫెమీ అంటారు. అలా దైవ దూషణ కిందే ఈ పేరు పెట్టుకోవడాన్నే మనం దైవ దూషణగా చూడాలి. అందువల్ల సమాజం మొత్తం ఏకంఘటనతో ఖండించాల్సినటువంటి చర్యగా దీన్ని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఈ దాడిని ఇటు సమాజం అటు ధార్మిక సంస్థలు ఎలా తీసుకోవాలి? ఈ ఈ దాడులు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఖచ్చితంగా అంటే నిజానికి ఈ సంఘటనల పట్ల తీవ్రంగా స్పందించడమే కాకుండా చట్ట ప్రకారం వీళ్ళకి ఎటువంటి శిక్షలు పడుతున్నాయి అనే దాన్ని కూడా సమాజం దృష్టిలో పెట్టాలి. లేదంటే వీళ్ళు మతాన్నో లేదంటే ఒక ధర్మాన్నో అడ్డం పెట్టుకుంటూ బతుకుతున్నటువంటి శక్తులు చాలా చోట్ల ఉన్నాయి. దానివల్ల విశాలమైనటువంటి ప్రయోజనాలు కూడా భంగం వాటిల్లుతుంది. ఇలాంటి సంఘటనలు ఒక నాలుగైదు చోట్ల చోటు చేసుకోగానే మతం అన్నా ధర్మం అన్నా కూడా ఎందుకు ఎలా జరుగుతున్నాయి అంటే దీనికి ఏదో ఓవరాల్ సింపుల్గా చూసేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు వేయడము, ఆ శిక్షలు పడినాయి అనేది సమాజం దృష్టికి తీసుకురావడం అనేది ప్రభుత్వ బాధ్యత. అందరూ ఖండించడమే కాకుండా నిరసన వ్యక్తం చేయాలి. అంతేకాకుండా సంఘీభావం కూడా తెలపాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ ధర్మానికి సంబంధించి చూసినా కూడా దేవుడు జీవుడు రెండు వేరని ఎవరు చెప్పరు. ఎందుకంటే దేవుడితో సమానమైనటువంటి ప్రతి శంకరాచార్య కంటే ఎవరో గొప్పవాళ్ళు ఏమి ఉంటారు కదా. ఆయన చెప్పినప్పుడు చూసినా కూడా దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అంటారు. అంటే అక్కడ అర్చకుడు కావచ్చు, లేదంటే పూజ చేసే వ్యక్తి కావచ్చు, సామాన్యమైనటువంటి భక్తుడు కావచ్చు, వాళ్ళు దేవునికి ప్రతిరూపంగానే భావిస్తూ ఉంటారు దేవాలయంలో ప్రవేశించిన తర్వాత. అటువంటి దైవ సేవలో నిరంతరం తప్పించేటటువంటి రంగరాజన్ వంటి వాళ్ళ పట్ల అందులోని సమాజం మొత్తాన్ని కూడా దేవుడికి చేరువ చేయాలని మునివాహన సేవ వంటివి, అంటే కొన్ని శతాబ్దాల పాటు కొన్ని వర్గాలని దైవానికి దూరంగా ఉంచుతూ ఆ విగ్రహారాధనకు కానీ లేదంటే దైవ ఆలయానికి సమీపం కానీ దూరంగా ఉంచుతూ గతంలో జరిగినటువంటి ఆ తప్పుని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో వాళ్ళంతా భాగస్వామ్యం కావాలి, లేకపోతే కనుక వాళ్ళు వేరువేరు ధర్మాలను ఆశ్రయించేటటువంటి అనుసరించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల వాళ్ళను చేరువ చేసుకోవడం ద్వారా ధార్మిక ప్రపత్తిని కలిగించడం ద్వారా సమాజం మొత్తాన్ని వికసింపచేయాలి అంటూ మునివాహన సేవ లాంటివి ఈయన నిర్వహించారు. అది చాలా గొప్ప సాంఘిక సంస్కరణగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికీ కూడా అది గొప్ప ప్రవృత్తి. అటువంటి దాని ద్వారా ధర్మం పునరుద్ధరింపజేయాలి, మన మతం అంటే ఆ హిందూ మతాన్ని వికసింపజేయాలంటే సమాజంలో అన్ని వర్గాలు కూడా ఈ దీని పట్ల, దీంట్లో ఉండే విలువల పట్ల, సంప్రదాయాల పట్ల ఆకర్షితులు కావాలనే ఉద్దేశంతో మునివాహన సేవ వంటివి నిర్వహించారు ఆయన. అటువంటి వ్యక్తుల మీద దాడి జరగడం అంటే నిజానికి సమాజంలో కొన్ని వర్గాల్ని దూరం చేసుకునేటటువంటి చర్యగానే దీన్ని చూడాలి. ఖచ్చితంగా గూండాల కింద వీళ్ళని భావించాలి తప్ప ఏదో ధర్మ పరిరక్షణ కోసం వీళ్ళు ఈ సమాజాన్ని పెట్టుకున్నారని చెప్పలేము. ప్రజల్లో ఉండేటటువంటి అస్తిత్వ భావనలు, విశ్వాసాలని ప్రాతిపదికగా చేసుకుంటూ వాటిని ఎన్కాష్ చేసుకుంటూ గూండాల ముఠ ఏర్పాటయ్యి ఆయన ఆయన మీద దాడి చేసినట్లుగా మనం దీన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఈ దాడి వెనుక ఏమైనా రాజకీయ కుట్ర ఉందంటారా? మీరేమంటారు సార్?
రాజకీయ కుట్ర ఇలాంటి విషయాల్లో జరగడానికి అవకాశాలు తక్కువ. ఎందుకంటే దీని యొక్క రిపర్కషన్స్ చాలా తీవ్రంగా ఉంటాయి. ఒకవేళ రాజకీయ పార్టీలు ఏదైనా దీని వెనకాల ఉందని తెలిస్తే కనుక ఆ రాజకీయ పార్టీ పూర్తిగా భ్రష్టు పట్టిపోయే అవకాశం ఉంటుంది. కొందరు వ్యక్తులు, ముఠాలు లేదంటే అసాంఘికమైనటువంటి చర్యల ద్వారా ఆధిపత్యం సాధించాలి, తమ మాట చెల్లుబాటు కావాలనేటటువంటి ఒక ముఠ ఒక చర్యగానే మనం తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఆ తర్వాత తదనంతర చర్యల్లో వాళ్ళు భాగస్వామ్యం అవుతారు. ఎందుకంటే ఆ సింపథెటిక్ వేవ్ ఇటువంటివి ఉంటాయి కనుక రాజకీయం అనేది ఏ విషయాన్నైనా ఎన్కాష్ చేసుకోవడానికి తదనంతర చర్యల్లో తీసుకుంటుంది తప్ప ముందుగా రాజకీయం ద్వారానే ఈ చర్య జరగడానికి ఎవరు సాహసించరు. ఎందుకంటే ఆ సాహసం చేస్తే కనుక ఆ రాజకీయ పార్టీల మీద లేదంటే ఆ రాజకీయాన్ని ప్రోత్సహించిన వాళ్ళ మీద చాలా తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది. అందువల్ల ఇటువంటి చర్యలు కనుక పూర్తి స్థాయిలో విచారణ దర్యాప్తు జరగకుండానే ఒక రాజకీయ పార్టీ ఏదైనా పార్టీ ఉందనే నింద మనం వేయలేము. అంతేకాకుండా దీని పర్యవసానాలు కూడా తెలుసుంటాయి కనుక రాజకీయ పార్టీలు మాత్రం ఈ విషయంలో కొంత సెన్సిటివిటీని ప్రయత్నిస్తూ ఉంటాయి. ఇవి అన్ని పార్టీలు పరామర్శను మనం చూసాం. పరామర్శ ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే ఇటువంటి చర్యలు కనుక తాము ఉండము, ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ధార్మికమైనటువంటి నైతికమైనటువంటి ప్రవర్తనకి ప్రతిబింబంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ మద్దతు ఉంటుంది అంటూ రంగరాజన్ని పరామర్శించడం ద్వారానే వాళ్ళు చాటి చెప్పారని చెప్పుకోవాలి. అందువల్ల రాజకీయ పార్టీలకు పూర్తి స్థాయిలో దీన్ని అంటగట్టేటటువంటి సాహసం ఎవరు చేయలేరు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.